Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి డైలీ రొటీన్లోకి వెళ్ళండి. ఎండ అయితే చాలా ఉందిలేండి ఈరోజు అయితే. ఇంకా బట్టలు అంతా ఆరేసుకున్నాము, అంతా ఆరిపోయినాయిలేండి. బట్టలు అయితే మర్చాలండి, కొన్ని ఉన్నాయి మర్చేవి. ఎండ వచ్చినా ఎండ వచ్చినాక మళ్ళీ మూసుకొని వేసింది, మూసుకొని వచ్చేసింది. ఎండను ఉంది, మాడు మూసుకొని కూడా ఉంది. ఏమవుతుందో తెలియదు, మళ్ళీ వాన పడుతుందేమో తెలియదులేండి. నాలుగు రోజుల నుంచి ఒగ్గేసామా వాన, అందుకని ఇంకా ఈరోజు అయితే మొత్తానికి రోజైతే ఎండ పడింది. లేకుంటే బట్టలు అంతా అట్లే ఉంటుంది వాసన కొట్టుకొని. ఇంకా మొత్తానికైతే వేసినాము, అన్నీ ఆరిపోయినాయి. ఇంకా మడిచేస్తుంది బట్టలు. మా ఆహిర్ అయితే పనుకున్నాడు. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి బట్టలు, మడిచేవైతే ఇవే ఇంకా మర్చాలి. ఇంకా ఉండే అవైతే మడిచి పెట్టేస్తున్నాను బీరులో అయితే బీరులో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి మర్చేవి, ఇంకా అవైతే మర్చాలండి. అనుకునేస్తున్నాను మా ఆహిరు. ఎండాను ఉంది, మళ్ళీ మూసుకొని కూడా ఉంది. చూద్దాం ఏమవుతుందో తెలియదులేండి. ఇంకా బట్టలు అయితే మర్చేస్తాను నేనైతే. ఇంకా మర్చినాకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయకుండానే పోతున్నారు, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా బట్టలు అయితే మర్చేస్తాను. ఇంకా టైం వచ్చేసి మూడున్నర ఏమో అవుతుంది, నాలుగు గంటలు అయిపోయింది. ఇంకా బిర్యానీ కూడా చేసిండి నిన్న రాత్రి అయితే చేసిండిలేండి. ఇంకా మీకైతే చూపించలేదు రాత్రి అయితే, ఇప్పుడు అయితే చూపిస్తున్నాను. రాత్రి అయితే చాలా లేట్ అయిపోయా చేసేసరికి, అందుకని. ఇంకా బిర్యానీ అయితే ఉంది, అదే పొద్దున్న ఇంకా వెయిట్ చేసుకొని చేసుకొని తింటున్నాంలేండి. అంటే అంటే సాయంత్రం లేండి చేసింది బిర్యానీ, అందుకని బిర్యానీ. ఇంకా మా అమ్మ కూడా పనికి పోయింది, కట్టుకొని పోయింది లేండి బిర్యానీనే. ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇంకా బట్టలు ఒకటే మర్చాలా, పర్వాలేదు ఈ రోజు అయితే ఎండ ఉంది, అన్ని బట్టలు అయితే ఆరేసుకున్నాము. లేకుంటే అంతా వాసన వచ్చేస్తా అండి, అందుకని ఇంకా బట్టలు అయితే మర్చేస్తాను. మళ్ళీ వాన పడేట్లుంది, ఏమవుతుందో తెలీదు. ఇంకా కొన్ని బట్టలు అయితే వేస్తున్నాను, బయట తీసుకురావాలి. ఇంకా పొద్దున్న నుంచి అయితే అన్ని పనులు అయితే చేసుకున్నాను లేండి. ఇంకా బట్టలు ఉతికేది, బట్టలు ఆరేసేది. ఇంకా మొన్నే ఈ రోజు కూడా ఉతికినాను కొన్ని బట్టలు, మనం ఉతికింది కదా వారలేదు కదా, వీడియో అయితే పెట్టినాను కదా, అవి కూడా ఆరేస్తాను. అన్నీ అంతా క్లీన్ అయిపోయినాయి బట్టలు అయితే ఏమీ లేదులేండి. ఎండ వచ్చింది కదా అని చెప్పేసి కొన్ని కొన్ని ఉండే, అందుకని ఇంకా అవి కూడా ఉతికేసి ఆరేస్తున్నాను లేండి. అన్నీ బాగా ఎండిపోయినాయి. కొన్ని అయితే మడిచి బీరులో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇంకా వేస్తున్నాను లేండి ఈడ.
ఇంకా అన్నీ మడిచేసి పెడుతున్నానులేండి. పొద్దున్న నుంచి అన్ని పనులు అయితే చేసుకున్నాను, అదైతే మీకు చూపిలేదు, ఎప్పుడు ఉండేది కదా అని చెప్పేసి. ఆ వ్లాగ్ అయినా తిని అదే చూపిస్తాను మీకు, మీరు కూడా బెజార్ అవుతారు అందుకని చెప్పేసి ఇంకా అవైతే ఏమీ చూపిలేదు మీకు. ఇంకా బిర్యానీనే ఉంది, అవే తినేస్తానులేండి. పొద్దున్న నేను మధ్యాహ్నం అయితే అదే తినేస్తున్నాము. ఇంకా సాయంకాలం అయితే ఏమన్నా చేయాలి. మా అమ్మ గుడ్లు తీసుకొస్తాను అని చెప్పే గుడ్లుది చారు అయితే చేద్దాము అని, అందుకని కాస్తా ఉన్నానులేండి. లేకుంటే వంట అయితే చేస్తా ఉండే అప్పుడేనే. ఇంకా మా అమ్మ గుడ్లు తీసుకొస్తే గుడ్లుది చారు అయితే తీసుకు చేయాలిలేండి. ఇంకా బెడ్షీట్లు కూడా ఉతికేస్తున్నాము. ఇంకా ఎండ వచ్చిందని చెప్పేసి ఇంకా బెడ్షీట్లు అయితే ఉతికేస్తున్నాము, పతలాగా ఉండేవి. ఇంకా మాహిర్కి కొప్పినాను కదా, అదైతే మంచం పైన వేసేది, మంచం పైన అయితే చాపేసి అంతా వాసన వచ్చేసిండేలేండి. పతలాగా ఉండేవి అయితే ఉతికేస్తున్నాము, ఆరుకొనేస్తున్నాయి అన్ని బెడ్షీట్లు అయితే. మొత్తానికైతే అయిపోయింది. ఇంకా బట్టలు అయితే మర్చేస్తున్నానులేండి. ఫైనల్గా అయితే బట్టల పని అయితే అయిపోయింది. ఇంకా టెన్షన్ లేదు. వారమంతా వారానికి ఒక రోజు మాత్రమే కదా మేమైతే బట్టలు అయితే ఉతికేది, అందుకని చెప్పేసి ఎండ కూడా ఉండలేదు, అదో తలకాయ నొప్పి అయిపోయిండే. మొత్తానికైతే అన్ని బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు మాత్రం ఎండ ఉంది. ఈ వారం అంతా ఉత్తి చలి వాన, చలి వాన అంతే. ఎట్లా బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొంచెం ఎండు ఎండు ఉండే వరకే చూసి వేసుకోండి మీరైతే బట్టలు. ఏమన్నా ఎక్కువ ఏమన్నా వారానికి ఒక రోజు ఏమన్నా ఉతికేది ఏమన్నా ఉంటే మీరు ఎండ ఎప్పుడు వస్తుంది అప్పుడు చూసి ఉతికేయండి. అందుకని ఇంకా టీ టైం అయితే అయిపోయింది. టైం వచ్చేసి నాలుగున్నర అయితే అవుతుందిలేండి. నాలుగున్నర అయితే అయింది టైం అయితే. హై కోతులు అయితే కోతులు నాలుగు గంటలు అయితే చాలు వచ్చేస్తాయి. ఏం పని చేస్తే కూడా ఎడసలేదు. పాకలు మూసినా కూడా మళ్ళీ తీస్తాయి అవి. ఇంకా గడిపెట్టుకొని ఇంకేమన్నా పనులు అయితే చేసుకోవాలండి. కోతి కోతి హై హై. ఇంకా టీ అయితే పెట్టేసుకుంటాను, టైం అయితే అయిపోయింది. పాలు అయితే ఉన్నాయి. ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేస్తానులేండి, చాలా కోల్డ్ అయిపోయింది అందుకని. పాలు ఉన్నాయి, టీ అయితే పెట్టుకోవాలి. ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నానులేండి నేనైతే. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా అందుకని ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా రోజుకి రెండు సార్లు అయినా తాగుతానులేండి నేను టీ అయితే. ఇంకా మాహిర్ అయితే పనుకొనేస్తున్నాడు. ఇంకా మాహిర్ లేసినాకైతే మాహిర్ కూడా వేసిస్తాను, మాహిర్ కూడా తాగుతాడులేండి. ఇంకా టీకి అయితే పెడుతున్నాను. ఇంకా బిర్యానీనే ఉంది కొంచెము. ఇంకా మా అమ్మ వస్తే ఏమన్నా చేయాలండి, ఏమన్నా చేస్తుందేమో తెలియదు, చూద్దాము. ఇంకా మా అమ్మ వస్తే చెప్తుంది ఏమన్నా చేసేది వంట. ఇంకా టీ అయితే అయిపోయింది మొత్తానికైతే, టీ అయితే చేస్తున్నాను. ఇంకా బిర్యానీ ఉందని చెప్తున్నాను కదా, అయితే వెయిట్ చేస్తానులేండి. ఇంకా టీ అయితే తాగేస్తానులేండి నేనైతే. టీ తాగేస్తున్నాకైతే వేరే పనులు అయితే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా వంట కూడా చేయాలి అందుకని ఇంకా మా అమ్మ వస్తే చేసేదే. ఇంకా వంట అయితే చేస్తే ఇంకా అన్ని పనులు అయిపోయినట్లేలేండి. ఇంకా మా అమ్మ అయితే ఆరు గంటలకైతే వస్తారులేండి. ఇంకా మా అమ్మ అయితే వస్తానని చెప్పింది. ఇంకా టైం వచ్చేసి ఆరు గంటలు అయితే ఉందిలేండి, వస్తుంది మా అమ్మ అయితే.
పనికి పోయిండలేండి, పొద్దున్న ఎనిమిది గంటలకైతే పోతుంది. మళ్ళీ సాయంకాలం వచ్చేసి సాయంకాలం ఆరు గంటలకైతే వస్తారులేండి పని చేసుకొని అయితే. ఇన్ని రోజులైతే పని అయితే ఉండలేదు, ఈరోజు అయితే పోయింది పనికైతే. ఇంకా వీడు చూడండి మాహిరు, ఇద్దరా మాహిర్ వాళ్ళ అవ్వకు కాసుకొని ఉన్నా నిల్చుకొని, అంటే ఏమన్నా తినేకి తీసుకొస్తారు కదా అందుకని. లేండి మా అమ్మ అయితే ఏం తెచ్చిందో తినేకని మాహిర్ అయితే ఆడ నిల్చుకొని అయితే ఉన్నాడు, తినేకి ఏమన్నా తెస్తాదని. ఉప్పర్ నాకు ఉప్పర్ మాహిర్
Yeah.
ఓ బోటి डालने का तेल में डाल को బోటీలు అయితే తీసుకొచ్చింది మా అమ్మ అయితే నూనెలో వేసేవి. అంటే ఆడ ఓ మిక్చర్ ఖరాబ్ ఉంది. అదక్క బిస్కెట్ బిస్కెట్
Choco.
అయితే చెప్పినాను కదా ఫ్యాక్టరీ కాడ వస్తా అంటే అని చెప్పేసి, నేను పనికి పోయేటప్పుడు అయితే తీస్తాను కదా వ్లాగ్ అయితే. ఇంకా మా అమ్మ అయితే తీసుకొచ్చింది లేండి వాళ్ళు వచ్చింటే. ఇంకా ఏం చే ఏం ఏ ఏం చాలి బోటీలు అయితే ఇవి స్టార్ మార్ది ఉన్నాయి పచ్చివి ఇవి. ఇంకా biscuit hot biscuit
Mummy, mummy, mummy ఖండక
ఇదైతే
ఖండక
మురుకు మురుకు ఖరాబ్ ఉంది.
కాకదు కాక
ఇంకా అయితే నేను మాహిర్ అయితే తింటున్నాంలేండి. ఇంకా మా అమ్మ తెచ్చిండే కదా మిక్చరు బిస్కెటు మురుకులు అన్నీ తెచ్చిండే కదా బోటీలు కూడా. ఇంకా మాహిర్ అయితే బోటీలు వేసి వేసి అని చెప్తున్నాడు. నేను ఆమ్ట్కి వేసి ఇస్తానంటే కూడా వాడు వింటలేదు, వేసిమా వేసిమా అని చెప్తున్నాడు లేండి. ఇంకా బిస్కెట్లు తెచ్చిండే కదా సాల్ట్ బిస్కెట్, అది తీపిగా ఉంటాయి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా ఆ బిస్కెట్లు అండి అవైతే. ఇంకా మా అమ్మ అయితే తెచ్చింది. ఫ్యాక్టరీ కాడ వస్తానే ఉంటాయి, పోయిన వీడియోలో అయితే చెప్పినాను కదా, వీడియో కూడా పెట్టినాను పనికి పోయేటప్పుడు అయితే. ఇంకా ఆడ ఫ్యాక్టరీ దగ్గర అయితే వస్తూ ఉంటాయి అవి ఇవి తినేకే, అదైతే పెట్టినాను కదా వీడియో. ఇంకా మా అమ్మ అయితే తెచ్చిందండి, ఇంకా మేమైతే తింటున్నాము. ఒకవైపు అయితే గుడ్లకైతే పెట్టేస్తున్నానులేండి ఉడికేకైతే.
ఏమి పాట
ఇంకా ఒకవైపు అయితే మా అమ్మ అయితే రెడీ చేసుకుంటుంది మసాలాలు అయితే.
ఈరోజు అయితే కోడిగుడ్లు కర్రీ చేసుకున్నామండి సింపుల్గా. ఇంకా కోడిగుడ్లు కర్రీకి కావాల్సింది సింపుల్గా నేను కొబ్బరి ఏమి వేస్తాలే ఒక పూటకే కదా అని జస్ట్ మూడు టమాటాలు, మూడు ఎర్రగడ్డలు చిన్నవి తీసుకున్నా, చిన్న సైజు
ఇంకా
మిక్సీ పట్టుకునాల
కంటుకు
ఒక పూటకే కదా అని
బుజాలి
సన్న సైజు మూడు టమాటాలు,
టమాటా
మూడు ఎర్రగడ్డలు చిన్న సైజు.
టమాటా అందరికి.
గుండెలు కుట్టే.
మసాలాలు అయితే ఏమి వేస్తాలేదులేండి. ఇంకా ఎర్రగడ్డలు, టమోటాలు, ఇంకా లవంగ చెక్కల, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకుని వేస్తానులేండి.
మూడు టమాటాలు, మూడు ఎర్రగడ్డలు చిన్న సైజు తీసుకున్నాను.
మా అమ్మ అయితే అలా చేస్తుంది.
కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, రెండు లవంగాలు, కొద్దిగా చెక్క.
ఇంకా మసాలా అయితే మిక్సీకి అయితే వేసుకున్నానులేండి. వేసిన తర్వాత ఇంకా వంట అయితే చేస్తాను మా అమ్మ. ముందుగా అయితే కడాయిలో అయితే నూనె అయితే వేసుకొని నూనెలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకొని మళ్ళీ ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఎర్రగడ్డలు, టమాటాలు అవి మిక్సీ పట్టుకున్నాం కదా, అది అంతా బాగా ఫ్రై అయినాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం అయితే కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుందిలేండి మా అమ్మ అయితే. మా అమ్మ అయితే బాగా చేస్తుందండి వంట అయితే. ఇదే అని కాదు, ప్రతి ఒక్కటి కూడా మా అమ్మ అయితే బాగా చేస్తుంది. మా శైలుది ఫంక్షన్ అప్పుడు కూడా మా అమ్మే చేసేది. ఏమన్నా కానీ మా ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ కానీ ఏమన్నా బర్త్డే అట్లా ఏమన్నా ఉంటే కానీ మా అమ్మే చేసేదిలేండి. ఇంకా మా అమ్మ అయితే బాగా చేస్తుంది. మొన్న ఫిష్ది గొజ్జు అయితే చేసిండే, అది కూడా సూపర్గా ఉండే, బాగా చేస్తుంది మా అమ్మ. ఇంకా గుడ్లు అయితే తెచ్చిందిలేండి. గుడ్లది చారు అయితే చేస్తుంది. చారు కాదు, సింపుల్గా మసాలా ఏమేయకుండా ఉత్తి ఎర్రగడ్డలు, టమాటాలు వేసి ఇంకా చేస్తానులేండి. సూపర్గా ఉండేలేండి గుడ్డుది చారు అయితే. అంతా వేసినాక కొద్దిగా నీళ్ళు వేసి కలిపేసి అదైతే బాగా ఉడికినాక ముందుగా మనం ఉడక ఉడికించి పెట్టుకున్న గుడ్లు అయితే వేసుకోవాలి. ఇంకా బాగా అయితే కలుపుకోవాలి. వేసే వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు బాగా అయితే ఉడికించుకోవాలండి. ఐదు పది నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత ఇంకా బాగా ఉడకాలి అది, అంటే పచ్చివాసన అంతా పోవాలి బాగా. గుడ్లకైతే మసాలా మసాలా అయితే బాగా పెట్టాలండి గుడ్లకైతే. అంతవరకు బాగా గట్టిగా అయ్యే వరకు అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా అంతేనండి, అయిపోయినట్లే గుడ్డుదైతే. ఇంకా చూడండి ఫైనల్గా అయితే అయిపోయింది. సూపర్గా ఉండేలేండి. మీరు తప్పక ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో ఒకసారి కామెంట్లో తెలియచండి. సూపర్గా ఉండే, ఏమి మనం మసాలా ఏమి వేసుకోకుండా ఇలాగే సింపుల్గా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ముద్దలోకి వేడి వేడి అన్నంలోకి ఇంకా సూపర్గా ఉంటుంది. అప్పుడే అన్నం చేసిలేండి మేము, వేడి వేడి అన్నం చేసి ఇంకా గుడ్లు అయితే వేసుకొని తింటున్నాంలేండి. ఇంకా మా ఆయన కూడా లేడు కదా, అందుకని నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాము. మా అమ్మకి, నాకి, మా ఆహిర్కి, ఇంకా ముగ్గురికి నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాము. వేడి వేడి అన్నంలో ఇలా గుడ్డుది ఫ్రై సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. చూడండి మా అమ్మ అయితే అదే చూపిస్తుంది, బాగుంటుంది అన్నంలోకి అని చెప్పేసి. ఇంకా అంతేనండి వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you for watching.